జై బజరంగ్ బలి మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. మకర రాశివారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏప్రిల్ 2025 22 మంగళవారం, వైశాఖ మాసంలో కృష్ణపక్ష 9వ రోజున శ్రావణ నక్షత్రంలో శుభ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:54 నుండి మధ్యాహ్నం 12:46 వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం 3:35 నుండి సాయంత్రం 5:15 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశ సూల్లో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు. మకర రాశివారారా, మీ అదృష్టం మీ ఆర్థిక ప్రయత్నాలకు పూర్తిగా తోడ్పడుతోంది మరియు మీ ఉద్యోగం కూడా చాలా బాగుంది. కానీ మీరు మీ డబ్బును జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే డబ్బు చెట్లపై పెరగదని మనందరికీ తెలుసు. మీ దుబారా అలవాటు వల్ల మీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల నుండి విమర్శలు ఎదుర్కోవలసి వస్తుంది. వారి సూచనలను పాటించడానికి మరియు మీ విపరీత అలవాట్లను తగ్గించుకోవడానికి ఇదే సమయం. ప్రస్తుతం మీ ఒత్తిడికి ఆర్థిక నష్టం కారణం కావచ్చు. అన్ని ప్రణాళికలు మరియు కొనుగోళ్ల సమయంలో దీనిని పరిగణనలోకి తీసుకోండి. మీరు ఒంటరిగా ఉంటే సంబంధంలో తదుపరి అడుగు వేసి ముందుకు సాగండి. జీవితంలో కొత్త దశకు సిద్ధమయ్యే సమయం ఇది. గృహ జీవితంలో కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితిలో మీరు మీ పిల్లలు మరియు కుటుంబం నుండి ప్రేమ, ఆనందం మరియు భద్రతను ఆశించవచ్చు. ఏదైనా నిర్ణయానికి తొందరపడే ముందు ప్రశాంతంగా ఉండండి మరియు జాగ్రత్తగా ఆలోచించండి. తండ్రి లాంటి వ్యక్తితో విభేదాలు వచ్చే అవకాశముంది. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రణాళికలు రూపొందించండి. దీనితో పాటు ప్రమోషన్ మరియు ప్రకటనలు కూడా మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహాయపడతాయి. సంగీతం, నృత్యం లేదా ఫోటోగ్రఫీ వంటి కళలు మీకు గుర్తింపు మరియు డబ్బును తెచ్చిపెడతాయి. ఈరోజు కొత్త పని లేదా ఉద్యోగానికి దూరంగా ఉండండి మరియు అనవసరమైన ఖర్చులు చేయకండి. మీరు చాలా కాలంగా మీ ధైర్యం మరియు శక్తిని విస్మరిస్తున్నారు మరియు ఇప్పుడు మీ మనస్సాక్షి మాట వినవలసిన సమయం ఆసన్నమైంది. మీ తలను ఉపయోగించండి మరియు మీ ప్రవృత్తులు మీకు మార్గనిర్దేశం చేయనివ్వండి. ఈరోజు అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రశాంతంగా మరియు జాగ్రత్తగా విశ్లేషించడం మీ సమస్యలను తొలగించడానికి ఉత్తమ మార్గం.
ఈరోజు మీ మనసును కార్యకలాపాలతో నింపుకోండి. మీ మానసిక పరిమితులను అధిగమించే కార్యకలాపాల్లో పాల్గొనండి. అంటే సవాలుతో కూడిన పజిల్ను పరిష్కరించడం లేదా మీకు ఆసక్తిని కలిగించే కొత్త అభిరుచిలోకి ప్రవేశించడం వంటివి. ఇదంతా సమతుల్యత గురించి. నేడు మానసిక వ్యాయామాలు ముఖ్యమైనవి అయినప్పటికీ మీ శారీరక శ్రేయస్సును నిర్లక్ష్యం చేయవద్దు. మీరు కేంద్రీకృతమై మరియు సజీవంగా ఉన్నట్లు అనిపించడానికి ఒక చిన్న నడక లేదా కొంచెం యోగా సరైనది కావచ్చు. ఈ రోజు మీరు ఆలోచనాత్మకంగా పనులు చేయాల్సిన రోజు అవుతుంది. మీరు తప్పుదారి పట్టకూడదు. కొన్ని కుటుంబ సమస్యలు చాలా కాలంగా ఉంటే మీరు వాటి నుండి చాలా వరకు ఉపశమనం పొందుతారు. మీ వ్యాపారంలో కొన్ని కొత్త ఒప్పందాలు ఖరారు అవుతాయి. మీరు వ్యాపారంలో మంచి విజయాన్ని పొందుతారు. మీ బాస్తో మీ సంబంధం కూడా మెరుగ్గా ఉంటుంది మరియు అతను మీ ప్రమోషన్ గురించి కూడా ఆలోచించవచ్చు. మంచి డబ్బు వచ్చిన తర్వాత మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఒక పనిని పూర్తి చేయడంలో కొన్ని ఇబ్బందులు ఎదురుకావచ్చు. దానిని ఎదుర్కోవడంలో కొంత ఇబ్బంది ఉంటుంది. ఈ పని పూర్తి కావడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టవచ్చు. మీరు మరింత కష్టపడి పనిచేయాల్సి రావచ్చు. మీరు ఒక యాత్ర చేయవలసి రావచ్చు. ఇది మీ లక్ష్యాలను సానుకూలత వైపు తీసుకెళుతుంది. మీరు ఏ పని చేపట్టినా అది విజయానికి తీసుకెళుతుంది. అందులో మీరు మంచి విజయం సాధిస్తారు. మీ ఆలోచనలను నియంత్రించుకోవాల్సిన సమయం ఇది. ఇతరుల ఆలోచనలను నియంత్రించడానికి ప్రయత్నించవద్దు. అవతలి వ్యక్తి మీతో ఏ విషయంలోనూ ఏకీభవించకపోతే కాబట్టి అతనిపై ఎక్కువ ఒత్తిడి పెట్టకండి. అతను ప్రతిదీ స్వయంగా అర్థం చేసుకోనివ్వండి. పెద్దల మాటలను పట్టించుకోకండి. ఎవరైనా దేనికైనా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటే కాబట్టి దానిని వినడానికి మరియు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పిల్లలతో అర్థరహిత వాదనలలో పాల్గొనవద్దు. ఎవరికీ ఎలాంటి వాగ్దానాలు చేయవద్దు. దానిని నెరవేర్చడం మీ శక్తిలో లేకపోతే మీ ఇంటి నుండి దూరంగా ఒక చిన్న యాత్రకు వెళ్లే అవకాశం మీకు లభించవచ్చు. మీరు మీ సంరక్షకుడు లేదా తోబుట్టువుతో వెళ్లవచ్చు. ఇమెయిల్, ఫోన్ లేదా టెక్స్ట్ ద్వారా సమర్థవంతంగా కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మంచి శ్రోతగా ఉండటం కీలకం. మీ అంతర్గత స్వరాన్ని వినవలసిన సమయం ఆసన్నమైంది. మీ భయాలు మిమ్మల్ని అధిగమించనివ్వకండి. చింతించకండి, ఎందుకంటే అంతా బాగానే ఉంది మరియు మీరు సరైన మార్గంలో ఉన్నారు. చీకటి పడలేదు, ఆలస్యమైంది. మీ ఓర్పు మీ ఆలోచనలను మెరుగుపరుస్తుంది మరియు కొత్త ఆలోచనలు రూపుదిద్దుకుంటాయి.
జీవితంలో మార్పు రావడం చాలా ముఖ్యం, ఎందుకంటే మారేవారే ముందుకు సాగుతారు. ఈరోజు మీ నిర్ణయాలు తెలివిగా తీసుకోండి. మీ భాగస్వాములు మరియు సన్నిహితుల కోసం కొంత సమయం కేటాయించండి. వ్యాపారంలో మీ అనుభవాలు మిమ్మల్ని మీ కెరీర్లో ఉన్నత స్థానానికి తీసుకెళతాయి. రోజును పూర్తిగా ఉపయోగించుకోవడానికి మీ సమయాన్ని ప్లాన్ చేసుకోండి. భాగస్వామ్యాలు, సహకారాలు లేదా చట్టపరమైన విషయాలకు ఈ రోజు మంచి రోజు కానందున కొత్త అవకాశాలు మిమ్మల్ని నిరాశపరచవచ్చు. మీరు మీ కంపెనీని బలోపేతం చేయాలనుకుంటే మీ సేవలను మెరుగుపరచండి. మీ కలలను సాకారం చేసుకోండి. తెలివిగా ఆలోచించండి, మంచి ప్రణాళికలు వేయండి మరియు తెలివిగా పనిచేయండి. సానుకూలంగా ఉండటం మరియు సరైన సంబంధాలను ఏర్పరచుకోవడం కూడా ఈరోజు శుభప్రదం. ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి భాగస్వాములిద్దరి మధ్య ప్రేమతో పాటు నమ్మకం కూడా ఉండటం చాలా ముఖ్యం. ఒకరికొకరు ఉత్తరాలు రాయడం లేదా మీ భాగస్వామిని సంగీతం మరియు నృత్యంతో అలరించడం మీ సంబంధం యొక్క ప్రత్యేక లక్షణం. జీవిత నిర్ణయాలను ఒకరిపై ఒకరు రుద్దకండి, కాని కలిసి నిర్ణయాలు తీసుకోండి. మీ జ్ఞానం మరియు జ్ఞానం మీకు జీవితంలో సరైన దిశను చూపుతాయి. ప్రేమ లేదా వివాహం అనే బంధాలలో బంధించబడే బలమైన అవకాశముంది. సాధారణంగా మీరు జీవితాన్ని పూర్తి స్థాయిలో గడుపుతారు, కాని ప్రస్తుతం మీరు ఈరోజు కొంచెం అలసిపోయినట్లు అనిపించవచ్చు. మీ ప్రియురాలితో కొంత విశ్రాంతి సమయం గడపడం వల్ల ప్రపంచంలోని అన్ని బాధలను మీరు మరచిపోతారు. మీరు మీ గతంలోని ఒకరిని కలిసే అవకాశముంది మరియు ఈ వ్యక్తి మీ భవిష్యత్తులో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. సహాయం ఇవ్వడంలో లేదా తీసుకోవడంలో మీ పక్షపాతాలు అడ్డురానివ్వకండి. ఇది మీ పురోగతికి కొత్త మార్గాలను తెరవవచ్చు. ఇప్పుడు ఏదైనా మార్పు కొత్త విజయాన్ని తెస్తుంది. కొత్త వాతావరణం లేదా వాతావరణంలో మీ అనుభవంతో మీరు ఎవరినైనా ఆకట్టుకోవచ్చు. కుటుంబ కలహాలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు, కాని మీ జీవిత భాగస్వామి లేదా భాగస్వామి పట్ల ప్రేమ ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇస్తుంది. తెలివిగా ప్లాన్ చేసుకోండి. ఈరోజు మీరు మీ గృహ జీవితంలో మరింత ఇబ్బంది పడవచ్చు. మీరు ఇంట్లో పొందే భద్రత మరియు సౌకర్యంతో పూర్తిగా సంతృప్తి చెందారు. మీ జీవిత భాగస్వామి మీ సమస్యలన్నింటిలోనూ మీకు పూర్తిగా మద్దతు ఇస్తారు. మీ ఇద్దరి గురించి ఆలోచించండి, ఎందుకంటే మీ ప్రేమ జీవితపు తోటలో కొత్త వసంతం రాబోతోంది. ఈరోజు మీ భాగస్వామితో కొంత శృంగార సమయాన్ని గడపండి. ఆ రోజు బద్ధకం మరియు విశ్రాంతితో నిండి ఉంటుంది.
మీరు ప్రత్యేకంగా ఏమీ చేయాలని ప్లాన్ చేయకపోయినా మీ భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపడం ద్వారా మీరు దానిని ప్రత్యేకంగా చేయవచ్చు. ఈరోజు ముఖ్యమైన సమస్యలను పక్కన పెట్టి జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించండి. మీరు సంతృప్తిగా మరియు చాలా సంతోషంగా ఉంటారు. దీనితోపాటు ఈరోజు మీ శుభ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణం వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. ఈరోజు గంధపు తిలకం రాయండి. ఈ రోజు బాగుంటుంది.